సంక్షేమ సారథి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు సభని ఉద్దేశించి ప్రసంగించారు.
వీరందరినీ తీసేసి పవన్ కళ్యాణ్ గారు చేసేది ఏముండదు. అందుకే ఆయన నీ ఆలోచన మార్చుకో, తెలుగుదేశం వారు మోసం చేశారు, మమ్మల్ని అందరినీ ఆయన దగ్గర తాకట్టు పెట్టొద్దు, కులాన్ని తాకట్టు పెట్టొద్దు, మీరు మిమ్మల్ని చూసి కాదు మీ కులాన్ని చూస్తేనే అనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 34 మంది కాపు నాయకులకి నిజంగా రికార్డు నేను కూడా అంత అనుకోలేదు. ఇప్పుడు ఆయన చెప్తుంటే నేను కూడా తెలుసుకున్నాను. 34 మంది కాపులకి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి 30 మందికి గెలిపించుకొని ఇవాళ మంత్రులు చేస్తున్నారు. బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబు గారు, రజనీ గారు, అసలు ఎలాంటి పోర్ట్ఫోలియో చూడు. భారీ నీటిపారుదల మంత్రి అంబటి రాంబాబు గారు, ఎడ్యుకేషను మరి నాడు నేడు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు బొత్స సత్యనారాయణ గారు, ఆరోగ్య శాఖ మాధ్యులు రజనీ గారు, వీరు ముగ్గురు ఈ కాపు నాయకులే. మరి ఇంకా ఎవరు వీళ్ళందరూ కాపులయ్యి వాళ్ళే పాలన చేస్తూ 30 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపుల పార్టీ, కాపులందరూ కూడా సపోర్ట్ చేసిన పార్టీ వైసీపీ అని చాలా స్పష్టంగా మన సిఎస్ఆర్ గారు చెప్పారు. నిజంగా ఇంతమందికి ఇచ్చే ఇంత చేస్తుంటే నిజంగా ఆయన చాలా బాధగా ఉందండి పాపం. ఆయన అక్కడ పోయి ఆడ కండ వేసుకొని ఆయన అక్కడ నిలబడటం. ఇప్పుడు అభివృద్ధి చేశారంటే, పాలన చేశారంటే, పాలనలో మార్పు తెచ్చారంటే, ఆ వ్యవస్థని మార్పు చేశారంటే అది జగన్మోహన్ రెడ్డి గారండి. అంటే మీరందరూ ఒకటి ఆలోచించండి, మీరందరూ మాట్లాడరు, పని చేస్తారు. వాళ్ళ ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ ఏమో మాట్లాడతారు, పని చేయరు. పని కావాలా మాటలు కావాలా అనుకుంటే మాటలు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు, పని కావాలంటే వైసీపీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పుట్టినరోజున మీరందరూ ఆయనకు ఒక్కసారిగా మరి మీ చప్పట్లతో ఆయనకి శుభాకాంక్షలు తెలియపరచాలని, ఏలలేయాలి.
అది కదా జగన్మోహన్ రెడ్డి గారంటే. మరి మనం ఎక్కువ చెప్పుకునే దానికంటే కూడా తక్కువ చెప్పుకుందాం. నేను ఒక్క మాట చెప్తాను మీకు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పరిపాలన తీసుకొచ్చారని మనం చెప్పాం. చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త పరిపాలన తెచ్చానని ఆయన చెప్తున్నాడు. ఆయన ముందు ఆయనకే అవకాశం ఇద్దాం, ఆయన మాటల్లోనే విందాం. ఆయన కొత్త పరిపాలన అంటే జన్మభూమి కమిటీ సభ్యుడు, నీరు, చెట్టు, మట్టి, అది ఆయన కొత్త పరిపాలన. అమరావతి సింగపూర్ని తీసుకొచ్చి అమరావతిలో దించుతానన్నాడు. సింగపూర్ నుంచి అమరావతిలో దింపలేదు, అది మీ అందరికీ తెలుసు. మరి నీరు చెట్టు, ఆ చెట్టు ఆడే ఉంది, నీరు ఆడే ఉంది, మట్టి ఆడే ఉంది. జన్మభూమి కమిటీ సభ్యుడు వాటికి ఆ ఊర్లో ఉన్నాడు. వాళ్ళు చేసిన పాలన ఏంటి? వాళ్ళు చెప్పుకోదగిన పాలన ఏంటి? ఆనాడు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు చెప్పుకోదగిన పాలన చేశాడు. ఈ చంద్రబాబు నాయుడు చెప్పుకోదగిన పాలన చేయక మాయ మాటలతో, మోసం మాటలతో, అబద్ధాల మాటలతో అందరినీ మాయ చేసే కార్యక్రమంలో భాగమే ఈ చంద్రబాబు నాయుడు గారి పాలన అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు రైతు సోదరులందరికీ ఉచిత విద్యుత్ అవకాశం కల్పించాడు. అదేవిధంగా రైతులందరికీ రుణమాఫీ చేస్తానంటే 100% రుణమాఫీ చేసిన రైతు నాయకుడే ఆ రాజశేఖర రెడ్డి గారు. ఏమైనా మీకు రుణమాఫీ అయింది కదా, చప్పట్లు కూడా కొట్టకపోతే అంటగా.